ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల తండ్రి మనకు తోడుగా సహాయకుడుగా ఉండలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. అదే రీతిగా విశ్రాంతి దినం మనం ప్రతి ఒక్కరూ మందిరానికి వెళ్తాం. దూర ప్రాంతాల నుంచి మందిరానికి వెళ్ళే వారి ప్రయాణాల కోసము ఆత్మీయులైన దైవజనుల నుంచి పరిశుద్ధాత్మ శక్తితో వాడబడులాగున ఆయన మనకి విత్తు వాక్యాన్ని మనకి మన హృదయంలో మనల్ని పరిశీలన చేసుకునేలాగున అనాలోచిత మనసు మనసు మనలో లేకుండా దేవుని సన్నిధిలో మరి శ్రద్ధ కలిగి మన ఆయన వాక్యాన్ని, ఆయన జీవపు కలిగిన మాటలు విని మన వరల వారమంతయు కూడా ఆ జీవము కలిగిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ మనం నిత్య జీవాన్ని పొందుకునేలాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా గడిచిన వారమంతయు దేవుడు తన దయగల రెక్కల కింద భద్రపరిచాడు. దాని నిమిత్తం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము ఇరవై ఐదు ఎనిమిది వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖమును మీద బాష్ప బిందువును తుడిచివేయును అని దేవుడు మాట్లాడుతున్నాడండి. మన ప్రతి ఒక్కరి మీద మా ముఖం మీద ఉన్న ప్రతి కన్నీటిను, ప్రతి బాష్ప బిందువును మన తండ్రి తుడిచివేస్తారు. చాలా మంది బిడ్డలు దుఃఖంతో బాధపడుతూ ఉంటారు. మరి ఆ దుఃఖ దినములు సమాప్తమయ్యి ఇంకా దేవుడు మనకు సంతోషకరమైన జీవితాన్ని కలుగు చేయలాగున దుఃఖముతో కూడిన కన్నీరును తీసివేసి ఆనందంతో కూడిన కన్నీటిని దేవుడు మనకి ఇచ్చులాగున ప్రార్థన చేసుకుందామండి. మరి తప్పిపోయిన కుమారుడు మరలా తిరిగి వచ్చినప్పుడు మరి ఆయన కన్నీటి కన్నీటి కార్చినప్పుడు ఆ కన్నీరు ఏమై ఉన్నాయండి? ఆనందంతో కార్చిన కన్నీరు. తన కొడుకు మరి చాలా సంవత్సరాల నుంచి తప్పిపోయి తిరిగి మరలా వచ్చినప్పుడు ఆనందంతో కూడిన కన్నీరు వచ్చినాయి. అలాంటి కన్నీరు మన జీవితాల్లో మరి దేవుడు అనుగ్రహించినాగున మరి ఈ లోకంలో ఉన్న నేత్రాశ, జీవపు డంబము వాటి గురించి కాదు కానీ మన దేవుని యొక్క సన్నిధిలో జీవగ్రంథంలో మన పేరు ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. నిత్య జీవితాన్ని స్వతంత్రించుకునేలాగున మనం ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నుంచి మనం స్వతంత్రించుకునేలాగా మనలో ఉన్న దుఃఖమునంతయు తండ్రి మనకు తీసివేసేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఒక లైక్ చేసినట్లయితే వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. రాత్రంతా మా ప్రియబిడ్డలను, మమ్ములను దేవదూతల సమూహంతో భద్రపరిచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా భద్రపరిచిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ వారమంతయు నా తండ్రి నాయన గడిచిన వారమంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ముందున్న వారం కూడా నీకు అప్పగిస్తున్నాం నా తండ్రి. ఈ రోజు ఆదివారం విశ్రాంతి దినము నా తండ్రి. నీ మందిరానికి వెళ్ళుచుండగా నీ పరిశుద్ధాత్మతో శక్తితో కూడిన వాక్కులను, జీవము కలిగిన వాక్కుల చేత మేము నా తండ్రి నాయన జీవించినట్లుగా సహాయం దయచేయండి నా తండ్రి. ఎందరైతే బిడ్డలు ప్రయాణమై మందిరాలకు వెళ్ళుచున్నారో బిడ్డల ప్రయాణాలన్నింటిలో కూడా తోడుగా ఉండి భద్రపరచమని కోరుచున్నా. నా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. అయ్యే రోజు మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారయ్యా. ప్రభువైన యెహోవా ప్రతి ముఖమును ప్రభా నా తండ్రి మీద ఉండే ప్రతి బాష్ప బిందువును తుడిచివేయనని మీరు మాతో మాట్లాడుచున్నారు. ఎందరైతే బిడ్డలు దుఃఖముతో కన్నీరు విడుచు ఉన్నారు, మా కన్నీరు తుడిచివాడవు నీవే ఉన్నావు. మా ముఖము మీద నా తండ్రి సంతోషమును ఉల్లాసమును ఇవ్వగలిగిన దేవానికి వందనాలు నాయన. ఈ లోకంలో నాయన నేత్రాశ జీవపు డంబములతో కూడినటువంటి నా తండ్రి నాయన ప్రభా సంతోషముల కోసం కన్నీరు కారుస్తున్నామేమో కానీ ఈ లోకంలో ఉన్న ఆశల కోసం కాదు కానీ ప్రభా నిత్య జీవానికి వారసులుగైనటువంటి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నా తండ్రి. అలనాడు తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి నాయన కన్నీరు విడిచి నా తండ్రి దుఃఖముతో ప్రభా నా తండ్రి తన కుమారుని చూసిన ఆనందములో కార్చిన కన్నీరు నా తండ్రి శ్రేష్టమైనవి కదా ప్రభా. అలాంటి ఆత్మీయకరమైన సంతోషకరమైన నా తండ్రి నాయన కార్యములు మా కుటుంబాల్లో జరుగులాగున సహాయం దయచేయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రతి కార్యములను ప్రభా సఫలపరచగలిగిన దేవుడు, అడ్డులను ఆటంకములను తొలగించి నా తండ్రి మీరే సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా ప్రభా నా తండ్రి ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న నీ యొక్క జీవ గ్రంథంలో మా పేర్లు ఉండాలి. నిత్య రాజ్యానికి స్వతంత్రులుగా వారసులుగా మమ్మల్ని సిద్ధపరచగలిగిన దేవుడవు, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధూతలను దయతో క్షమించండి. చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా మేమేమైనా తప్పులు చేసినట్లయితే దయతో క్షమించి నా తండ్రి నీ చిత్తానికి వారసులుగా నీ యొక్క నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే వారిగా జీవించే కృపను దయచేయండి నాయన. ఈ వారంలో నేను చేసిన తప్పులన్నీ నీ మందిరావరణములో ఒప్పుకుని ప్రభా మమ్మల్ని మేము శుద్ధి చేసుకునుట, మమ్మల్ని మేము సరి చేసుకునుట మాకు నేర్పించండి అయ్యా. నా తండ్రి నాయన నీకు స్తోత్రములు. నీ పాదములు ఎదుట మేము నాయన ఒప్పుకోలు మనసు నా తండ్రి ఒప్పుకున్నప్పుడు మీరు మాకు సంతోషకరమైన జీవితమును ఇస్తారని మాట్లాడుచున్న మాలో ఉన్న దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడవు నీవే ఉండగా నీ పాదముల దగ్గర మేము మొరపెట్టుచుండగా మమ్మలను కనికరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు ఉన్న దేవుడు ప్రభా, మీరు నాయన మమ్మలను ప్రభ దీర్ఘాయుష్మంతులుగా తృప్తిపరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలంటే దీర్ఘాయుష్మంతులుగా ప్రతి బిడ్డలను సిద్ధపరచండి ప్రభా. ఏ బిడ్డలకు ఏ హాని కలగకున్నట్లు సహాయం దయచండి. ఏ బిడ్డలు ఏ అవసరతల కొరకు, ఏ అవసర ఇరుకుల కోసం నీ సన్నిధిలో నా తండ్రి కన్నీరు విడిచిచున్నారో జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉన్న బలహీనతల గురించి అయినదు ప్రభా, ఆర్థికమైన సమస్యల గురించి అయినదు, గర్భఫలముల గురించేమో విఘ్న తండ్రి.
ఉద్యోగాల గురించి మీ సన్నిధిలో అడుగుచున్నారేమో, వారు చేసిన విగ్రహ సంబంధమైన దోషములు తప్పించమని అడుగుచున్నారేమో ప్రభా. ప్రతి ఒక్క దోషములు కొట్టివేసి ప్రభ వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాం ప్రభా. మీరు సమస్త జ్ఞానమునిచ్చువాడవై ఉన్నావు ప్రభా. సమాధానకర్త ఉండి ప్రభా, క్రీస్తు యేసు వలన ప్రభా మీ హృదయములోను ప్రభా మీ తలంపులకు కావలి కాయువాడను నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు నాయన. నీ బలిష్టమైన రెక్కల కింద మమ్మల్ని కప్పమని కోరుచున్నాం. దీన మనస్కులై ఉండే మనసును మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలు. అట్లా జీవించాలంటే భయభక్తులు కలిగి యెహోవాను ఆరాధించినప్పుడు మాత్రమే నా తండ్రి నాయనా అట్టి మా కోరికలు సిద్ధింపచేస్తానని మాట్లాడుచున్న నీ సన్నిధిలో ప్రభ వినయము కలిగిన వారి వలె నా తండ్రి మా ప్రాణమును విజ్జీవింప చేయగలిగిన దేవుడు, నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ప్రభ, నీ సన్నిధిలో అట్టి కృపాధన్యతను మమ్మల్ని అందరినీ పొందుకొనులాగున సహాయం తెచ్చి ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో శ్రేష్టకరమైన నా తండ్రి నాయన వాగ్దానాన్ని ఇచ్చి ఉన్న వారి కంటి మీద నా తండ్రి కారుస్తున్న ప్రతి బాష్ప బిందువును తూసివేసి వారికి నా తండ్రి సంతోషమును దయచి ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చబడుటకు సహాయం దయచి నీ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయం తెచ్చి నీ మందిరములో ఉండే ఆశీర్వాదం చేత నా తండ్రి తృప్తిపడే బిడ్డలుగా ఉండక సహాయం దయచి ప్రతి బిడ్డలు కుటుంబాలు సహితంగా నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించి కొనియాడి ప్రభా నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్న అట్టి దినముగా మేము సంతోషకరముగా గడిపే కృపను ప్రతి బిడ్డలకును మాకును దయచి నీ మందిరములో పరిచర్య చేసే విషయంలో, పాటలు పాడుట యందు ప్రభ, వాక్యం చదువుట యందు, ప్రార్థన చేయుట యందు ప్రతి విషయంలో ఆసక్తి కలిగి మేము జీవించే కృపను మాకు దయచేసి నాయన మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క జీవితంలో నెరవేర్చుకునే వారిగా ఉండునట్లు సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా వ్రతములాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికుల అనంత నాశనం, ప్రవేశ రక్తంకి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.